ఈ నెల ఇరవై ఒకటిన భువనగిరి పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుండి చామల కిరణ్ కుమార్ రెడ్డి నామినేషన్ దాఖలు చేయనున్నారని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు నాగపురి కిరణ్ కుమార్ గౌడ్ తెలిపారు. నామినేషన్ దాఖలు చేసే రోజు జనగామ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, పార్టీ శ్రేణులు భారీగా పాల్గొని కార్యక్రమం విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలో మీడియాతో మాట్లాడిన ఆయన గత ప్రభుత్వాల హయాంలో భువనగిరి పార్లమెంట్లోని అన్ని నియోజకవర్గాల్లో అభివృద్ధి పూర్తిగా కుంటుపడిందన్నారు. మళ్లీ ఎన్నికలు రాగానే ప్రజలకు మాయమాటలు చెప్పి మోసం చేసి ఓట్లు దండుకోవాలని వస్తున్న ఇతర పార్టీల నాయకులకు గుణపాఠం చెప్పాలన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి హస్తం గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
ఇప్పుడు జరుగుతున్నటువంటి లోక్సభ ఎన్నికలలో చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని అత్యధిక సంఖ్యలో మెజార్టీతో గెలిపించాలని అందరూ కోరుతూ, ఈరోజు ఎల్లుండి జరగబోయే నామినేషన్ కార్యక్రమానికి మన జనగామ ప్రాంతం నుంచి అత్యధిక సంఖ్యలో హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఆ సభకు విచ్చేస్తున్నందున అందరం పెద్ద సంఖ్యలో తరలి వెళ్ళి ఆ సభను విజయవంతం చేయాలని కోరుతూ, ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే జన ఇక్కడ భువనగిరి పార్లమెంట్లో ప్రధాన పోటీ కాంగ్రెస్ మరియు బీజేపీ. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ బీజేపీకి బీ టీమ్గా వ్యవహరిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు రాబోయే ఎలక్షన్లో అత్యధిక మెజార్టీతో గెలిచి ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తారని మీ అందరం ఆశిస్తూ, ఇక్కడ ఉన్నటువంటి మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ మనందరం ఐకమత్యంగా పనిచేసి చామల కిరణ్ కుమార్ రెడ్డిని భువనగిరి పార్లమెంట్ సెగ్మెంట్లోనే జనగామలో అత్యధిక మెజార్టీ వచ్చే విధంగా మనందరం కృషి చేద్దామని ఈ పాత్రికేయ సమావేశం సందర్భంగా వారికి తెలియజేస్తున్నాను.